పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా క్రీస్తు పునరుత్థాన మహోత్సవ పండుగ వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. 1వ కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 14వ వచనము. మరి క్రీస్తే లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థము, మీ విశ్వాసమును వ్యర్థమే. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మున్ముందుగా మీ అందరికీ కూడా పునరుత్థాన పండుగ శుభాకాంక్షలను తెలియపరచుకుంటున్నాను. I wish you very happy Easter to you all. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరణించిన వ్యక్తి జీవంతో లేవటం మనం ఎప్పుడైనా చూసామా? ఎక్కడైనా విన్నామా? అందరి ముందే సిలువ వేయబడి, నారబట్టలతో చుట్టబడి సమాధి చేయబడిన యేసు తాను ముందుగానే అందరితో చెప్పినట్లుగా సమాధిని గెలిచి సజీవుడయ్యాడు. ఒక చారిత్రాత్మక ఘట్టానికి మానవ చరిత్రలో చెరగని ముద్ర వేశాడు. యేసుక్రీస్తు తాను మృతులలో నుండి లేవనెత్తబడకపోతే క్రైస్తవానికి అర్థమే లేదు. తాను జీవాన్ని ఇవ్వగలనని, జీవితాన్ని నిలబెట్టగలనని తాను జీవించున్న కాలములో ఎన్నో అద్భుతాల ద్వారా నిరూపించాడు. ముఖ్యంగా లాజరును, యాయరు కుమార్తెను జీవంతో లేపడం ద్వారా ఈ సకల సృష్టిపై తనకున్న అధికారాన్ని, శక్తిని, ఆధిపత్యాన్ని నిరూపించాడు. మరి ఈనాడు తాను మరణించి తిరిగి లేచి తనను అనుసరించిన వారందరికీ పునరుత్థాన భాగ్యాన్ని అందిస్తున్నాడు. క్రీస్తు తన జీవిత కాలంలో ఏం చెప్పాడో అదే చేసి చూపించాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రీస్తు ఉత్థానం ద్వారా ప్రతి క్రైస్తవుడు తన పాప జీవితానికి క్రీస్తుతో పాటు మరణిస్తూ నూతన జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. అదే మన విశ్వాసం. మనలో పరివర్తన రావాలి. మన విశ్వాస జీవితంలో స్థిరపడాలి. లేనట్లయితే నామమాత్ర క్రైస్తవము వ్యర్థమే. క్రీస్తుతో పాటు పునరుత్థానం చెందిన మనం పునీత పౌలు గారు చెప్పినట్లుగా కొలసి పత్రిక 3వ అధ్యాయం 2వ వాక్యములో మన మనస్సులను ఇచట భూమిపై గల వస్తువుల మీద కాక అచట పరలోకమునందు గల వస్తువులపై మనస్సును లగ్నము చేయుడు. కావున మనము పునరుత్థాన ప్రభునితో నడవాలి.
క్రీస్తు సమాధిలో నారబట్టలను విడిచిపెట్టినట్లుగా మన పాత పాప జీవితాన్ని ప్రాపంచిక వ్యసనాల నుండి విడిచిపెట్టాలి. ఎందుకంటే పౌలు గారు పలికిన విధంగా 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యములో, ఎవడైనా క్రీస్తు అందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితము ప్రారంభమైనది. ఈరోజు ప్రభు పునరుత్థానాన్ని గాంచిన పేతురు, ఇతర శిష్యులు ప్రభు ఉత్థానాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఆ అపోస్తుల వలె క్రీస్తు బిడలుగా, అనుచరులుగా, క్రైస్తవులుగా ప్రభు ఉత్థాన శుభవార్తని ప్రపంచమంతటా కూడా ప్రకటించే బాధ్యతని మనం కలిగి ఉన్నాము అన్న సంగతి మరవకూడదు. తన కుమారుణ్ణి సజీవుని చేసి మనందరికీ పునరుత్థాన భాగ్యాన్ని దయచేసిన దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ క్రీస్తు ప్రభు చెప్పినటువంటి వాక్యానుసారం జీవిస్తూ ఆయన బిడ్డలుగా జీవిద్దాం. ఇక చివరగా ఒక మాటలో చెప్పాలంటే, మనుషుల పరిపూర్ణ రక్షణ క్రీస్తు పునరుత్థానంతోనే సాధ్యమైంది. ప్రతి సంవత్సరం పునరుత్థాన పండుగ నాడు క్రైస్తవులమైన మనమంతా స్మరించేది ఈ రక్షణ చరిత్రలో చీకటి నుండి వెలుగులోనికి, దుఃఖము నుండి సంతోషానికి, పాపాంధకారము నుండి పవిత్రత వెలుగులోనికి మార్గం చూపేదే క్రీస్తు ప్రభు పునరుత్థానం. మరి అటువంటి క్రీస్తు పునరుత్థాన సత్యాన్ని గ్రహించి ప్రభువుని నిండు ప్రేమతో తనివి తీరా అనుభవిద్దాం. ఆయన ప్రేమని, ఆయన ఉత్థానాన్ని పాలు పంచుకుందాం. అటువంటి కృప మనందరికీ ప్రభు కలగచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పునరుత్థాన క్రీస్తు ప్రభువు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.